Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్న SPN education YouTube. మొత్తానికి మొత్తంలో మనకు తెలంగాణ సర్కిల్లో 14,236 ఉద్యోగాలతో నోటిఫికేషన్ కమింగ్ సూన్లో రేపే మనకు రిలీజ్ కాబోతుంది. సో దీనికి సంబంధించి విద్యా అర్హతలేంటి, ఎప్పటి నుంచి వరకు దరఖాస్తు చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మ్యాటర్లోకి డెప్త్గా వెళ్తే మొత్తానికి మనకు నోటిఫికేషన్ పీడిఎఫ్ కావచ్చు, అప్లికేషన్ ఫామ్ కావచ్చు, విద్యా అర్హతలు కావచ్చు. మొత్తానికి మినిమం ఎడ్యుకేషన్ టైప్ ఏంటంటే 10th class minimum qualification intermediate అడిగారు. తర్వాత హయ్యర్ then వాళ్ళకి అంటే మినిమం ఇక్కడ పోస్ట్ ఆఫ్ టైప్ అంటే అంగన్వాడీ టీచర్, తర్వాత అంగన్వాడీ వర్కర్ అని ఇచ్చారు. అండ్ అన్ని జిల్లాల వారీగా మనకి ఇప్పటికే ఇన్ఫర్మేషన్ వచ్చినప్పటికీ చాలా జిల్లాలో రేపే మనకు నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఉదయం ప్రాంతంలో కావచ్చు, ఈవినింగ్ రావచ్చు. నోటిఫికేషన్ రాగానే అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి చాలా జిల్లాల వారీగా ఆల్ డీటెయిల్స్ అన్ని అందించాము. రేపు నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీ గ్రామ గ్రామాల వారీగా తెలంగాణ ఉన్నటువంటి 33 జిల్లాల వారీగా 14,236 ఉద్యోగాల వేకెన్సీ యొక్క డీటెయిల్స్ అని రిజర్వేషన్ల వారీగా అండ్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఆ డీటెయిల్స్ అని ఇప్పటికే మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేశాము. అయినప్పటికీ రేపు నోటిఫికేషన్ వచ్చాక ఆ అఫీషియల్ వెబ్సైట్ కూడా మీకు అప్డేట్ ఉండబోతుంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మీకు అందుబాటులో ఉంటాయి. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై.